జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం పెంచలయ్య ఆశయాలను.
అలా సైడ్ వచ్చాను మేడం.
వర్ధిల్లాలి భారత
రాని రాని రాని.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. గంజాయి మూకల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి మూకల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి మూకల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ గంజాయి మూకల్లారా, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య.
అలాగే మన వ్యాపారాలు తగ్గిపోతాయని చెప్పి గంజాయి ముఠ, గంజాయి మాఫియా, నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఈ యొక్క గంజాయి మాఫియా అతని మీద కత్తులతో అతి దారుణంగా దాడి చేసి చంపివేయడం జరిగింది. కనీసం తన బిడ్డలని పక్కన పెట్టుకున్నా కూడా అయ్యో పాపం అని కూడా అనకుండా అంత క్రూరాతి క్రూరంగా, ఒకవేళ పెంచలే కానీ బతికితే ఈ గంజాయి మాఫియాకి, గంజాయి వ్యాపారానికి అడ్డు తగులుతూనే ఉంటాడనే ఒక దురుద్దేశంతో కిరాతకంగా నరికి చంపడం జరిగింది. ఈ నెల్లూరు నగరంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో, గతంలో డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో స్కిల్ గేమ్స్ కి వ్యతిరేకంగా, డైలీ లాటరీస్ కి వ్యతిరేకంగా, అసాంఘిక కార్యక్రమాలకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి చరిత్ర ఉన్నది. అందులో భాగంగానే ఈ స్కిల్ గేమ్స్ కి యువత బలైపోతుంటే దాన్ని నిరోధించాలని అప్పట్లో కామ్రేడ్ మన్సూర్ బాయ్ చేసినటువంటి పోరాట ఫలితంగా మన్సూర్ బాయ్ని చంపించాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. అదే రకంగా అనేక మంది యువత యువకులు యువత బాగు కోసం ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే నిర్మాణాత్మకంగా వాళ్ళందరినీ కూడా తయారు చేయాలని చెప్పేసి అనుకుంటారో వాళ్ళందరినీ కూడా ప్రజలకు దూరం చేయాలా, వాళ్ళు కనుక ప్రజల్లో కనుక ఉంటే ప్రజలు చైతన్యవంతులు అవుతారు అనే ఒక ఉద్దేశంతో చంపివేయడం జరుగుతుంది. ఇప్పుడు చెప్తున్నాం, ఇంతవరకు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రజలని చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించాం. ఇవాళ పెంచలేని బలి తీసుకున్నటువంటి ఈ గంజాయి మాఫియాకి హెచ్చరిక చేస్తున్నాం. ఖబర్దార్ గంజాయి వ్యాపారస్తులారా, సిపిఎం రంగంలో దిగింది, సిపిఎం రంగంలోకి దిగింది. మీ వ్యాపారాలు, మీ యొక్క దుర్మార్గాలు, మీ యొక్క దౌర్జన్యాలు ఇంకా సాగవు. అందుకోసమే రేపు డిసెంబర్ రెండవ తారీఖున జిల్లా బంద్ పిలిపించింది సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. ప్రజా సంఘాలను, మేధావులను, విద్యార్థులను అందరూ కూడా కలుపుకొని, కలిసి వచ్చేటటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ఈ గంజాయి వ్యతిరేకంగా చేసేటటువంటి బంద్ని జయప్రదం చేయమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, యువత బాగుపడాలా, బిడ్డలు బాగుపడాలా. కళ్ళ ముందే స్కూళ్ళకి వెళ్తుంటే చాక్లెట్ రూపంలో గంజాయి ఇస్తున్నారు ఈ ఎదవలు. కాలేజీలకు వెళ్ళి పిల్లలు చదువుకునేదానికి వాళ్ళని ఆకర్షించుకొని చాక్లెట్ రూపంలో పిల్లలకి ఈ గంజాయి విక్రయిస్తుంటే కాలేజీలో వింత పోకడలతో రకరకాల మాటలతో పిచ్చి పిచ్చిగా తిరుగుతుంటే వాళ్ళకి అనుమానం వచ్చింది. తర్వాత హాస్పిటల్ దగ్గరకు తీసుకెళ్తే ఈ అబ్బాయి గంజాయి సేవించున్నాడు అని చెప్పి చెప్పారు. ఎక్కడికి పోతుంది మన వ్యవస్థ? కేవలం ఈ దుర్మార్గుల కోసం, అక్రమార్జన కోసం, కోట్ల రూపాయలు సాధించే దానికోసంగా చేసేటటువంటి ఈ వ్యాపారాలను వెనక రాజకీయ నాయకులు కూడా ఉన్నారని చెప్పేసి సిపిఎం పార్టీ విమర్శిస్తుంది. ఖబర్దార్, గంజాయి వ్యాపారం చేసి రాజకీయ నాయకులారా, ఏ రోజైతే సిపిఎం పార్టీ ఖచ్చితంగా చెప్తుందో అది చేసి తీరుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక మీ ఆటలు సాగవు. ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు, మేధావులు అందరూ కూడా ఏకమవుతున్నారు. ఈ నెల్లూరు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో ఎక్కడైనా సరే, జిల్లా మొత్తం మీద ఎక్కడైనా సరే ఈ రకమైనటువంటి గంజాయి వ్యాపారం ద్వారా యువకుల్ని, యువతల్ని బలి తీసుకోవాలంటే ఇంకా మేము ఒప్పుకోము. మీకు గోరి కట్టి తెరతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే రేపు స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు కూడా బంద్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి, భవిష్యత్తును, యువత యొక్క భవిష్యత్తును కాపాడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.